Pawan Kalyan,
साला शैतान भी घबरा जाएगा।
Prabhas. Power star Pawan Kalyan, rebel star Prabhas ఈ ఇద్దరు హీరోలకు ఉన్న ఫ్యాన్ బేస్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. పాన్ ఇండియా స్థాయిలో ప్రభాస్ క్రేజ్ తెచ్చుకోగా సౌత్ ఇండియాలోనే కల్ట్ ఫాలోయింగ్ ఉన్న రియల్ హీరోగా పవన్ కళ్యాణ్ క్రేజ్ ఉంది. ఈ ఇద్దరు సినిమాలకు కూడా హిట్ టాక్ సంబంధం లేకుండా కటౌట్తో కలెక్షన్లు రాబట్టుకునే రేంజ్ సంపాదించారు. ఇండస్ట్రీలో వీరిద్దరికీ సెపరేట్ మార్కెటే ఉంది. అలాంటిది power star Pawan Kalyan, global star Prabhas హీరోలుగా మల్టీ స్టారర్ అంటే ఏమైనా ఉందా? అసలు ఈ మాట వినడానికే ఒక సంచలనంగా కనిపిస్తోంది. ఈ ఆలోచనే ఇప్పుడు ఇండస్ట్రీని షేక్ చేస్తోంది. అలాంటిది ఒక దర్శకుడు ఈ ఇద్దరితో మల్టీ స్టారర్ చేయాలనే ఆలోచనలను వ్యక్తం చేయడం ఇప్పుడు హాట్ టాపిక్ అవుతోంది. అవును, దర్శకుడు సుజిత్ తన మనసులో మాట బయటపెట్టాడు. పవన్ కళ్యాణ్ ప్రభాస్తో మల్టీ స్టారర్ సినిమా చేయాలని ఉందని చెప్పాడు. ఈ ఇద్దరితో సినిమా చేయాలనేది తన డ్రీమ్ అని తెలిపాడు. ఫ్యాన్స్కి మెంటల్ ఎక్కించే విషయం చెప్పి ఇంటర్నెట్ని షేక్ చేసేస్తున్నాడు. తాజాగా భజేవాయు మూవీ ప్రమోషన్స్లో భాగంగా కార్తికేయతో చిట్చాట్ చేశాడు దర్శకుడు సుజిత్. ఈ సందర్భంగా OG అప్డేట్ ఇచ్చాడు. అలాగే పవన్ ప్రభాస్తో మల్టీ స్టారర్ చేయాలనేదే తన డ్రీమ్ అని చెప్పుకొచ్చాడు. మరి ఈ ఆలోచన ఎంతవరకు ముందుకెళ్తుంది, ఎప్పుడు కార్యరూపం దాల్చుతుంది, అసలు సాధ్యమవుతుందా అనేది పెద్ద ప్రశ్నతో పాటు ఫ్యాన్స్కి పూనకాలు తెప్పించే విషయంగా మారింది. ఇక OG గురించి దర్శకుడు సుజిత్ మాట్లాడుతూ ఇందులో వింటేజ్ పవన్ కళ్యాణ్ని చూస్తానని తెలిపారు. ఫ్యాన్స్ అంతా పవన్ని ఎలా చూడాలనుకుంటున్నారో అలా చూపిస్తానని తెలిపాడు సుజిత్. ఇక ఓజీని రీమేక్ చేయాల్సిందన్నారు. సినిమాలో కారుమాగా అండ్ ఐకిడి బ్రాక్డాప్ ఫైట్ సీన్లు కూడా చేశారట. ఈ యాక్షన్ సీన్లు బాగా రావాలని చెప్పి ముంబై నుంచి పూణే నుంచి మాస్టర్స్ని పిలిపించారట పవన్. వారి సమక్షంలో ప్రాక్టీస్ చేసి షూట్ చేస్తున్నారట. ఇక సుజిత్ స్టైలిష్ మూవీస్తో ఆదరగొట్టేస్తున్నాడు. సాహో తర్వాత ఇప్పుడు ఆయన పవన్తో OG చేస్తున్న విషయం తెలిసిందే. ఈ మూవీ చాలా వరకు షూటింగ్ పూర్తయింది. పవన్ మరో పదిహేను రోజుల తరువాత డేట్స్ ఇస్తానని చెప్పారట. ఇప్పటికే టీజర్ విడుదలై ఆకట్టుకుంది. ట్రైలర్ని కూడా రెడీ చేశాడట సుజిత్. ఇందులో పవన్ మాస్టర్గా కనిపిస్తాడు. ఆయన పూర్తి పేరు ఓజాస్ గాంభీరా అని తెలిపాడు. ఇక OG గురించి క్రేజీ విషయాలు చెప్పి ఫ్యాన్స్కి పూనకాలు తెప్పిస్తున్నారు సుజిత్. పవన్ కళ్యాణ్ హీరోగా సుజిత్ దర్శకత్వంలో రాబోతున్న ఓజీలో ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్గా చేస్తోంది. ఇమ్రాన్ హష్మి, అర్జున్ దాస్ ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. డివివి దానయ్య ఈ సినిమా నిర్మిస్తున్నారు. ఈ చిత్రాన్ని సెప్టెంబర్ ఇరవై ఏడును విడుదల చేస్తున్నారు.